మంత్రి కొండా సురేఖను సోషల్ మీడియాలో వక్రీకరించి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడటం దారుణమని కాంగ్రెస్ కార్యకర్తలు ఫైర్ అయ్యారు. మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ల ఫ్లెక్సీలను దహనం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో స్థానిక బస్టాండ్ వద్ద కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. తప్పుడు ప్రచారం చేసే పోస్టులు పెట్టాడని కాంగ్రెస్ పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
పట్టణానికి, దుబ్బాక నియోజకవర్గానికి మొట్టమొదటిసారి వచ్చినటువంటి గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారిని స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ రఘునందన్ రావు గారు మా పద్మశాలికి సంబంధించినటువంటి నూలు ద్వారా ఆమె మేడలో దండ వేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత పద్మశాలి కార్మికుల వారి బతుకులు బాగుపరచాలని స్వాగతం పలికితే దాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వక్రీకరించి మంత్రి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేయడాన్ని దుబ్బాక కాంగ్రెస్ పార్టీగా, దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మశాలీలు, చేనేత కార్మికులుగా మేమందరం దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు గతంలో బీఆర్ఎస్